Hi friends, welcome back to our channel. Latest update: S S C చరిత్రలో twenty five thousand four hundred eighty seven పోస్టులతో భారీ notification. S S C G D new vacancy two thousand twenty five twenty six full details. Staff Selection Commission నుండి twenty five thousand four hundred eighty seven పోస్టులతో కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలను భర్తీ చేయడానికి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేశారు. టెన్త్ క్లాస్ పాస్ అయిన ఎయిటీన్ నుండి ట్వంటీ త్రీ ఇయర్స్ మధ్య వయస్సు ఉన్న పురుషులు మరియు మహిళా అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి నుండి ఏప్రిల్ నెల వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించి, ఫిజికల్ టెస్ట్ ద్వారా సెలక్షన్ చేసి అభ్యర్థులకు కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇస్తారు. ఎస్ఎస్సి జిడి కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు ఫోర్టీ థౌజండ్ రూపాయల వరకు జీతం చెల్లిస్తారు. నోటిఫికేషన్లోని పూర్తి వివరాలు చూసి తెలుసుకుందాం. ఉద్యోగాల ముఖ్యమైన వివరాలు. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాల ముఖ్యమైన వివరాలు ఈ క్రింది పట్టిక ద్వారా తెలుసుకోండి. సంస్థ పేరు స్టాఫ్ సెలక్షన్ కమిషన్. పోస్ట్ పేరు Constable General Duty, S S C G D Constable. మొత్తం ఖాళీలు twenty five thousand four hundred eighty seven. అర్హతలు టెన్త్ పాస్. ఆఖరు తేదీ thirty first December two thousand twenty five. ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ విడుదల చేసిన కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలంటే అభ్యర్థులు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ఈ ఉద్యోగాలకు మహిళలు మరియు పురుషులు ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంత వయసు ఉండాలి? ఆన్లైన్లో అప్లై చేసుకునే అభ్యర్థులకు ఎయిటీన్ నుండి ట్వంటీ త్రీ ఇయర్స్ మధ్య వయస్సు ఉండాలి. రిజర్వేషన్ ఉన్న ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్ వయోపరిమితి సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఆన్లైన్లో అప్లై చేసుకునే అభ్యర్థులు వన్ హండ్రెడ్ రూపాయల దరఖాస్తు ఫీజు చెల్లించాలి. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు. వారు ఉచితంగా అప్లై చేసుకోవచ్చు. ఎంపిక విధానం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ క్రింది విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ముందుగా ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. అందులో అర్హత పొందిన వారికి ఫిజికల్ టెస్ట్ మరియు మెజర్మెంట్ టెస్ట్ నిర్వహిస్తారు. వెరిఫికేషన్ చేసి మెడికల్ టెస్ట్ నిర్వహిస్తారు. అన్ని అర్హతలు పొందిన వారికి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇస్తారు. అప్లికేషన్ ప్రాసెస్. ఆన్లైన్లో అప్లై చేసుకునే అభ్యర్థులు ఈ విధంగా అప్లై చేయాలి. ముందుగా ఎస్ఎస్సి అధికారిక వెబ్సైట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫారం పూర్తి చేయాలి. చివరగా అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. అప్లికేషన్ ప్రింట్ అవుట్ తీసుకుని సేవ్ చేసుకోవాలి. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ ప్రారంభ తేదీ first December two thousand twenty five. Application ఆఖరు తేదీ thirty first December two thousand twenty five. ముఖ్యమైన లింక్స్. ఎస్ఎస్సి కానిస్టేబుల్ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థులు ఈ క్రింది లింక్స్ ద్వారా నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని వెంటనే అప్లై చేయాలి. అండ్ అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం యూట్యూబ్ ఛానల్ Bio Lo ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే లైక్, సబ్స్క్రైబ్, ఫాలో చేయండి. All the best.